మేడ్చల్ జిల్లా కీసర పల్లవి మోడల్ స్కూల్లో 2023-24 విద్యా సంవత్సరం 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో 100% ఉత్తీర్ణత సాధించారని పల్లవి స్కూల్ డైరెక్టర్ సుశీల్ కుమార్ తెలిపారు. కీసర పల్లవి స్కూల్లో జరిగిన మీడియా సమావేశంలో డైరెక్టర్ మాట్లాడుతూ 2014లో స్థాపించిన పల్లవి స్కూల్ ఫలితాలు ప్రతి సంవత్సరం పెరుగుతూ వచ్చాయని, ఈ విద్యా సంవత్సరం స్కూల్ టాపర్గా పునీత్, సెకండ్ టాపర్గా యుగాల సాయి సుభాష్ నిలిచారని తెలిపారు. A1 grade 90% వచ్చిన విద్యార్థులు 70 మంది ఉన్నారని తెలిపారు. మంచి ఉత్తీర్ణతకు సహకరించిన ప్రిన్సిపల్ శ్రీలత చిన్నప్రగడకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు ఈ సందర్భంగా వారు ధన్యవాదాలు తెలిపారు.
That's lovely.
ఈరోజు పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ కీసరాలో గ్రేడ్ 10th first batch results వచ్చాయి. అందరూ పేరెంట్స్, స్టూడెంట్స్, టీచర్స్ అందరూ కూడా వచ్చి ఘనంగా సెలబ్రేషన్ జరుపుకుంటున్నారు, సక్సెస్ మీట్ జరుపుకుంటున్నారు. గ్రేడ్ 10th results first batch అయినా కానివ్వండి, class average, school average 78% వచ్చింది. 31 స్టూడెంట్స్ అపియర్ అయ్యారు. దానిలో స్కూల్ టాపర్ వచ్చేసి 97.2% పునీత్కి వచ్చింది. అండ్ 95.6% వచ్చేసి సెకండ్ టాపర్ యుగలకి వచ్చింది. 91.4% వచ్చేసి సాయి సుభాష్కి వచ్చింది. ఇదే కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా 4 సెంటమ్స్ అంటే 100 out of 100 marks రావడం జరిగింది. ఫస్ట్ బ్యాచ్ అయినా కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, పేరెంట్స్, స్టూడెంట్స్ అందరు కలిసి కొలాబరేటివ్ వర్క్ చేసేసి ఈ ఫస్ట్ బ్యాచ్లో ఇంత మంచి రిజల్ట్ రావడం అనేది చాలా ఒక అభినందనమైన విషయం అది. అండ్ మా పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్స్లో అకాడమిక్స్తో పాటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చేయడం వలన పిల్లలకి ఆ స్ట్రెస్ ఉండకుండా కాన్ఫిడెన్స్ లిమిట్స్ వచ్చేసి ప్రాపర్గా ఎడ్యుకేషన్ పైన ఫోకస్ చేసే అవకాశం అనేది జరగడం జరుగుతుంది ఈ ఏరియాలో.
నమస్తే అండి. పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ మేడ్చల్ జిల్లా కీసర మండలంలో ఉంది. అండ్ ఇది నాకు తెలిసి ఒక top most Pallavi group of స్కూల్స్లో one of the top most schools అండి. అండ్ ఇప్పుడు ఈరోజు మనకి గ్రేడ్ 10 రిజల్ట్స్ అనౌన్స్ అయిన సందర్భంగా మనము సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. అండ్ ఇక్కడ నా చుట్టూ ఉన్నారు ముగ్గురు టాపర్స్, వాళ్ళు కూడా ఇందాక మాట్లాడారు. ప్రత్యేకంగా ఈ స్కూల్ గురించి చెప్పాలి అంటే ఒక స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్లో మనం పిల్లల్ని బాగా చదివించడం అనేది జరిగింది ఈ వన్ ఫుల్ అకాడమిక్ ఇయర్లో కూడా. స్ట్రెస్ ఫ్రీ అంటే ఓన్లీ సబ్జెక్టులు చదువుకోవడం కాదండి, పిల్లలకి ఓవరాల్ డెవలప్మెంట్గా వాళ్ళకి ఇంటర్ స్కూలు, ఇంట్రా స్కూలు కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయించడము. 10th class కదా అని వాళ్ళు నాలుగు గోడల్లో మధ్యలో కట్టేసి వాళ్ళకి ఓన్లీ చదువు మాత్రమే అన్నట్టుగా లేకుండా అన్ని మిగతా అన్ని క్లాసులతో పాటు సమానంగా వీళ్ళకి కూడా swimming, skating, basketball, football, throwball అలా అన్ని రకాలుగా స్పోర్ట్స్లో స్ట్రెస్ బస్టింగ్గా సిబిఎస్ఈ గైడ్లైన్స్ ప్రకారంగా మనం చేయడం జరిగింది. అందుకే కీసర ఈ పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ కీసర ఫస్ట్ బ్యాచ్ అయినా సరే మాకు స్కూల్ యావరేజ్ 78 పాయింట్ చేంజ్ వచ్చింది. అండ్ స్కూల్ టాపర్ వచ్చి close to 97.2% తెచ్చుకోవడం జరిగింది. అండ్ మా అందరికీ ఇది చాలా సంతోషకరమైన విషయం. అందుకే అందరి పేరెంట్స్ని, అందరి స్కూల్ లీడర్స్ని పిలుచుకొని మేము చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ మీడియా వాళ్ళందరికీ చాలా thank you మాకు ఈ కవరేజ్ ఇచ్చినందుకు. Thank you very much.
And my dear parents and my friends, they have been really with me in all this journey and they have continuously supporting me from the start. I would like to really thank the principal ma'am, director sir, and all the teachers who have been continuously providing us with all the necessary material and my guidance and motivation. Thank you.
Our school man. This result is only because of our school management, teachers, and a special mention to our principal ma'am, director sir, and all the teachers who have all constantly encouraged us and giving us support to do our best. And I would also like to thank my parents, and thank you.
To thank everyone, my school management, my parents for always supporting me without losing my trust, their trust in me, and they always provided me various materials and guidance properly to achieve this position. Thank you.
కాకుండా స్కూల్లో లైక్ వేరే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఉన్నాయి. క్రికెట్, స్టడీస్ కాకుండానే స్కూల్లో there are various extra curricular activities, cricket కానీ ఫుట్బాల్ కానీ. సో ఈ గేమ్స్ ఆడడం వల్ల like we got that motivation of fire అనేది వచ్చింది మాలో, like we have to achieve, like focus కానీ. So like I really thank school management. Like చాలా కాంపిటీషన్స్కి కానీ, వేరే స్కూల్స్లో ఉన్న కాంపిటీషన్స్, స్పోర్ట్స్ కానీ, లైక్ అకాడమిక్స్ కానీ మమ్మల్ని ఎంకరేజ్ చేసి మమ్మల్ని కాంపిటీషన్స్ పంపించారు. సో ఆ గైడెన్స్ కోసం ఇంకా ఆపర్చునిటీస్ కోసం I really thank them.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.